ఈ నెల ఇరవై నాలుగవ తేదీన నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వస్తున్నారని వారి చేతుల మీదుగా శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరుగుతుందని కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ తెలిపారు. ఆయన తన కార్యాలయంలో కళ్యాణ మహోత్సవ పోస్టర్లను ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మాట్లాడుతూ గోవిందుని పద సేవలో తెనాలి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్తున్న పెనుగొండ పీఠాధిపతి బాలస్వామీజీ చేతుల మీదుగా ఇరవై నాలుగవ తేదీన కావలి బృందావనం కళ్యాణ మండపంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరుగుతుందని, కావున పట్టణ ప్రజలు విచ్చేసి స్వామివారి కళ్యాణంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య రాష్ట్ర corporation director Tatavarthi Vasu, secretary Oruganti Ramakrishna, సభ్యులు కళ్యాణ్ చక్రవర్తి, వేముల సునీల్, మొగలపల్లి రాజా తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం. బాల స్వామీజీ గారు, పీఠాధిపతి గారు తెనాలి నుండి తిరుమల వరకు పాదయాత్ర కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా కావలికి ఇరవై నాలుగో తేదీ ఉదయం పదిన్నరకు విచ్చేస్తున్నారు. ఒక కార్యక్రమం కావలి బృందావన కాలనీ కళ్యాణ మండపంలో జరుగుతున్నది. అదేవిధంగా ఆ రోజు సాయంకాలం ఐదున్నరకి శ్రీ శ్రీనివాస కళ్యాణం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా దానికి సంబంధించి కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు కుటుంబ సమేతంగా అందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా లోక కళ్యాణార్థం చేయు కార్యక్రమం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆర్యవైశ్య సంఘం తరపున ప్రతి ఒక్కరిని కోరడమైనది. దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై Vasavi.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.